కాకినాడ జిల్లా పోలీస్ వారి హెచ్చరిక. ఎవరైనా మిమ్మల్ని డిజిటల్ అరెస్టు చేస్తామని బెదిరిస్తే నమ్మకండి. అసలు డిజిటల్ అరెస్ట్ అనేది చట్టంలో లేనే లేదు. అది ఒక అబద్ధం. డిజిటల్ అరెస్ట్ అనేది సైబర్ నేరంలో ఒక భాగం. సైబర్ నేరగాళ్లు తాము C B I, E D, narcotic department, Delhi లేదా ముంబై పోలీసులమని మీకు గాని మీ కుటుంబ సభ్యులకు గాని ఫోన్ చేసి డ్రగ్స్, నకిలీ కరెన్సీ, నకిలీ పాస్పోర్ట్ లేదా మీరు ఆర్డర్ చేసిన పార్సిల్స్లో నిషేధిత వస్తువులు ఉన్నట్లు ఫోన్ చేసి మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి బెదిరిస్తారు. ఇందు నిమిత్తం మిమ్మల్ని డిజిటల్ అరెస్టు చేస్తున్నామని ఒక గదిలో ఒంటరిగా ఉండమని చెప్పి వారు నిరంతరం వాట్సాప్ ద్వారా గాని స్కైప్ ద్వారా గాని వీడియో కాల్లో మీతో మాట్లాడుతూ రెండు మూడు రోజులు మిమ్మల్ని విపరీతమైన భయభ్రాంతులకు గురి చేస్తారు. తరువాత మీ వాట్సాప్కు అబద్ధపు అరెస్టు నోటీసులు, ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు పంపించి తరువాత మిమ్మల్ని పై కేసుల నుండి తప్పిస్తామని నమ్మించి మీ వద్ద నుండి పెద్ద మొత్తంలో డబ్బు డిమాండ్ చేస్తారు. ప్రజలారా, ఇటువంటి సైబర్ నేరగాళ్ల మోసాలకు గురి కాకుండా ఎల్లప్పుడూ అప్రమత్తతతో ఉండండి. సిబిఐ, ఈడీ, నార్కోటిక్ మరియు పోలీస్ అధికారులు ఎవరూ కూడా ఇటువంటి కాల్ చేసి డబ్బులు డిమాండ్ చేయరు. ఎవరికైనా ఇటువంటి కాల్స్ వచ్చినా, ఎవరైనా ఇటువంటి మోసాలకు గురి అయిన వెంటనే one nine three zero toll free నంబర్కు ఫోన్ చేయండి లేదా మా సైబర్ క్రైమ్ వెబ్సైట్ పోర్టల్ నందు వెంటనే రిపోర్ట్ చేసి మీ సమీప పోలీస్ స్టేషన్లో తెలియపరచవలెను.